తల్లిదండ్రులు పోయిన తర్వాత వాళ్ల భూమిని తమ పేరు మీదకు మార్చుకోవటం, అమ్మో, అది చాలామందికి ఒక పెద్ద పోరాటమే. ఈరోజు మనం సరిగ్గా ఇదే సమస్య గురించి, దీని పరిష్కారం గురించి లోతుగా మాట్లాడుకుందాం. నా భూమి నా పేరు మీదకు ఎప్పటికీ రాదా? ఇది మన కథలో రామయ్య వేస్తున్న ప్రశ్న. ఆలోచించండి, తండ్రి చనిపోయి ఆరు నెలలైనా తన రెండెకరాల పొలం కోసం ఆఫీసులు చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. చివరికి అధికారులేమన్నారంటే కోర్టు నుంచి వారసత్వ సర్టిఫికెట్ తీసుకురా అని. ఆయనలో కలిగిన ఆ నిస్సహాయత, ఆ ఆవేదన చాలామందికి అనుభవమే కదా. అయితే ఇక్కడే ఒక శుభవార్త, నిరాశపడాల్సిన పనే లేదు. రామయ్య లాంటి వాళ్లందరి సమస్యలకు సమాధానంగా కొత్తగా ప్రతిపాదించిన భూభారతి చట్టంలో సెక్షన్ సెవెన్ అనేది ఒక పవర్ఫుల్ పరిష్కారాన్ని చూపిస్తోంది. వారసత్వ భూమి బదిలీని సులభంగా, స్పష్టంగా మార్చడానికే దీని ప్రత్యేకంగా తీసుకొచ్చారన్నమాట.
అసలు ఈ సెక్షన్ సెవెన్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు రెండు రకాలుగా జరగచ్చు. ఒకటి, ఆయన వీలునామా రాసి ఉండొచ్చు, లేదా రాయకపోయి ఉండొచ్చు. ఈ రెండు సందర్భాల్లోనూ వీలునామా ఉన్నా లేకపోయినా వారసులకు భూమిని ఎలా మార్చాలి అనే దానికి ఒక స్పష్టమైన రూల్ బుక్ లాంటిది ఈ సెక్షన్.
మరి ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దామా? కేవలం నాలుగే నాలుగు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, ఆన్లైన్లో తహసీల్దార్కు అప్లై చేయాలి. సెకండ్, వారసులందరూ కలిసి ఒక జాయింట్ స్టేట్మెంట్ ఇవ్వాలి. థర్డ్, ఆఫీసర్ ఒక పబ్లిక్ నోటీస్ ఇస్తారు, ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయేమో అని. ఇక చివరిగా ఫోర్త్ స్టెప్, ఏ అభ్యంతరాలు రాకపోతే భూమి మీ పేరు మీదకొచ్చేసినట్టే. చూసారా, పాత గందరగోళంతో పోలిస్తే ఎంత తేలి.
ఇక ఇప్పుడు అసలైన గేమ్ చేంజర్ గురించి మాట్లాడుకుందాం. అదే deemed approval. Section seven two ప్రకారం మీరు అన్ని డాక్యుమెంట్లు కరెక్ట్గా ఇచ్చాక కూడా ఒకవేళ ఆఫీసర్ ఫైల్ కదపకుండా పక్కన పడేశారనుకోండి, అప్పుడు ఒక నిర్దిష్ట సమయం దాటిపోతే చాలు, ఆ ఫైల్ ఆటోమేటిక్గా అప్రూవ్ అయిపోయినట్టే. ఇక అధికారులు కావాలని ఫైలు తొక్కిపెట్టే ఆటలకు పూర్తిగా చెక్ పడ్డట్టే.
సరే, ప్రతి నాణేనికి రెండు వైపులున్నట్టు ఈ సెక్షన్ సెవెన్ని కూడా ఒకసారి బ్యాలెన్స్డ్గా చూద్దాం. లాభాలేంటి? ఒకటి, డీమ్డ్ అప్రూవల్, అది చాలా పెద్ద ప్లస్. రెండు, వీలునామాలకు ఒక క్లియర్ ప్రాసెస్. మూడు, అన్యాయం జరిగితే అపీల్ చేసుకునే హక్కు. ఇవన్నీ మంచివే. మరి మైనస్ ఏంటి? ఒకే ఒక్కటి, కొత్త సర్వే మ్యాప్ కోసం అయ్యే ఖర్చును రైతులే పెట్టుకోవాలి.
ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఈ మార్పు ఎంత పెద్దదో అర్థమవుతోంది. ఈ టేబుల్ చూడండి. పాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టంలో వారసత్వం అంటే ఏళ్ల తరబడి సాగే వ్యవహారం. ఇక రెండువేల ఇరవైలో వచ్చిన ధరణిలో అయితే అన్యాయం జరిగినా అప్పీల్ చేసుకునే ఆప్షనే లేదు. కాని ఇప్పుడు ప్రతిపాదించిన ఈ కొత్త భూభారతి చట్టం ఒకవైపు డీమ్డ్ అప్రూవల్ లాంటి సౌకర్యం ఇస్తూనే మరోవైపు పోగొట్టుకున్న అప్పీల్ హక్కును తిరిగి తెస్తోంది. ఇది నిజంగా ఒక పెద్ద ముందడుగు.
ఓకే, ఇప్పటిదాకా మనం సెక్షన్ సెవెన్ లాభాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ డీమ్డ్ అప్రూవల్ లాంటివన్నీ పేపర్ మీద కాకుండా నిజంగా పనిచేయాలంటే బ్యాక్గ్రౌండ్లో ఒక పటిష్టమైన డిజిటల్ సిస్టమ్ ఉండాలి కదా. ఆ సిస్టమ్ పేరే కొరిలేషన్ రికార్డ్. ఇదే మొత్తం కొత్త వ్యవస్థకు పునాది అన్నమాట.
ఇంతకీ ఏంటి ఈ కొర్రిలేషన్ రికార్డ్? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక వారధి. దేనికి దేనికి మధ్య? మన భూమికి ఎప్పట్నుంచో ఉన్న పాత సర్వే నంబర్కి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న డిజిటల్ భూధార్ నంబర్కి మధ్య ఒక లింక్ అన్నమాట. ఈ వారధి వల్ల పాత రికార్డ్ ఇదే, దానికి సంబంధించిన కొత్త డిజిటల్ రికార్డ్ ఇదే అని పక్కాగా తెలుస్తుంది.
ఈ వారధి ఎంత ముఖ్యమైందంటే దాదాపు ప్రతి ముఖ్యమైన మార్పు దీని ద్వారానే వెళ్తుంది. మీరు భూమి అమ్మాలనుకుంటున్నారా? దానికి కొరిలేషన్ రికార్డ్ కావాలి, అది సెక్షన్ ఫైవ్. వారసత్వంగా భూమి రావాలా? దానికి ఇదే ఆధారం, అది సెక్షన్ సెవెన్. కోర్ట్ ఆర్డర్ ద్వారా హక్కులొచ్చాయా? దాన్ని రికార్డులలో ఎక్కించాలన్నా ఇదే కావాలి, అది సెక్షన్ ఎయిట్. చివరికి కొత్త రికార్డ్ ఆఫ్ రైట్స్ ఆర్ఓఆర్ తయారు చెయ్యాలన్నా ఈ కొరిలేషన్ రికార్డే కీలకం.
సరే, చట్టం గురించి తెలుసుకున్నాం, బావుంది. కానీ దీన్ని ఆచరణలో పెట్టేటప్పుడు ఒకవేళ అధికారులు సరిగ్గా స్పందించకపోతే వాళ్లను ఎలా ప్రశ్నించాలి? మన చేతిలో ఉన్న లీగల్ టూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
మళ్ళీ మనం రామయ్య కథ దగ్గరికి వద్దాం. సరిగ్గా ఆయనకు ఎదురైన సమస్య ఇది. ఆఫీసర్ ఫైల్ ఆపేశారు, లేదా చట్టంలో లేకపోయినా కోర్టుకెళ్లి సర్టిఫికెట్ తీసుకురా అని అడిగారు. ఇలాంటి పరిస్థితి వస్తే ఏం చేయాలి? అస్సలు భయపడొద్దు, వాళ్లతో ధైర్యంగా మాట్లాడాలి. ఒకటి, సార్, సెక్షన్ సెవెన్ ప్రకారం వారసులందరి జాయింట్ స్టేట్మెంట్ సరిపోతుంది కదా అని చెప్పండి. రెండు, ఒకవేళ మీరు టైంలోగా చేయకపోతే సెక్షన్ సెవెన్ టూ ప్రకారం డీమ్డ్ అప్రూవల్ అవుతుందని మీకు తెలుసు కదా అని గుర్తు చేయండి. మూడు, కోర్టు సర్టిఫికెట్ అడగటం ఇప్పుడు చట్టప్రకారం తప్పు అని నిక్కచ్చిగా చెప్పాలి.
మాటలతో పని అవ్వలేదా? అప్పుడు మన చేతిలో ఒక బ్రహ్మాస్త్రముంది. అదే సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ. దీన్ని ఉపయోగించి నా ఫైల్ ఎందుకు ఆపారు అని రాతపూర్వకంగా అడగాలి. ఇది ఒక పేపర్ ట్రేల్ క్రియేట్ చేస్తుంది, అధికారులను తప్పకుండా జవాబు చెప్పేలా చేస్తుంది. ఉదాహరణకు ఆర్టీఐలో ఏమడగాలంటే, నా అప్లికేషన్ మీద సెక్షన్ సెవెన్ త్రీ ప్రకారం మీరు జారీ చేసిన పబ్లిక్ నోటీస్ కాపీ ఇవ్వండి, అలాగే ఆ నోటీస్కి ఏమైనా అభ్యంతరాలు వచ్చాయా, వస్తే వాటి కాపీలు కూడా ఇవ్వండి అని అడగండి. ఈ ప్రశ్న చాలా సూటిగా ఉంటుంది, వాళ్ళు సమాధానం చెప్పక తప్పదు.
మరి ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా మోసం జరిగి మన భూమి వేరేవాళ్ల పేరు మీదకు మారిపోతే? కంగారు పడకండి, సరిగ్గా అరవై రోజులు టైముంటుంది. ఈ అరవై రోజులు చాలా కీలకం.
ఈలోపు మనం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అంటే ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు.
రికార్డులు తారుమారు చేసే అధికారుల సంగతేంటి? వాళ్ళని కూడా చట్టం వదిలిపెట్టదు. చాలా కఠినమైన శిక్షలున్నాయి. సెక్షన్ ఇరవై ప్రకారం ఉద్యోగమే పోవచ్చు. అంతేకాదు, కొత్త చట్టం భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ప్రకారం ఫోర్జరీ కేసులో జైలు శిక్ష కూడా పడుతుంది.
ఇప్పటిదాకా మనం భూభారతి చట్టం గురించి మాట్లాడాం. కాని వీటన్నిటికీ పైన మన ఆస్తి హక్కులకు అసలైన అంతిమమైన రక్షణ మన భారత రాజ్యాంగమే ఇస్తుంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ చాలా స్పష్టంగా చెప్తోంది, చట్టబద్ధమైన అధికారం లేకుండా ఏ వ్యక్తి ఆస్తిని తీసుకోలేరు అని. ఇక్కడ మన వారసత్వ హక్కుకు ఆ చట్టబద్ధమైన అధికారమే ఈ సెక్షన్ సెవెన్ అన్నమాట. ఇది మన హక్కును రాజ్యాంగబద్ధంగా కాపాడుతుంది.
సో ఇప్పుడు కథ మొదటికొస్తే మన రామయ్య ఇక బాధితుడు కాదు. సెక్షన్ సెవెన్ తనకి ఎలా అండగా ఉంటుందో తెలుసు. కొరిలేషన్ రికార్డ్ అనే పునాది ఎంత బలమైనదో తెలుసు. తన హక్కుల కోసం ఎలా పోరాడాలో కూడా తెలుసు. ఈ జ్ఞానంతో ఆయనిప్పుడొక విజేత. తన భూమిని ధైర్యంగా క్లెయిమ్ చేయగలడు.
ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలిసే కదా, ఒక్కసారి మనసులో ఆలోచించుకోండి. మీ కుటుంబానికి సంబంధించిన భూ రికార్డులు నిజంగా వంద శాతం సురక్షితంగా ఉన్నాయా? బహుశా అన్నింటినీ ఒకసారి సరిచూసుకోవాల్సిన సమయం ఇదేనేమో.